ముఖ్యమంత్రి పర్యటనలో ఆదోని జిల్లా సాధన జేఏసీ నాయకుల అరెస్ట్. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కలుగొండ గ్రామానికి ఇచ్చేస్తున్న తరుణంలో ఆదోనిని ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్న జేఏసీ నాయకులను పోలీసుల నుండి చుక్కెదురైంది. ఆదోని జిల్లా సాధన కోసం ముఖ్యమంత్రిని కల్పిస్తామని, వినతి పత్రం అందజేయడానికి అవకాశం కల్పిస్తామని నమ్మించిన పోలీసులు తీరా వారిని ఎమ్మిగనూరు పోలీస్ స్టేషన్ కు తరలించి అక్కడే గృహ నిర్బంధం చేయడం చర్చనీయాంశంగా మారింది. ఆదోని జిల్లా సాధన విద్యార్థి జేఏసీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రికి తన విన్నపాన్ని తెలియజేయడానికి ప్రయత్నించే నాయకులను ముందస్తుగా అడ్డుకోవడం పట్ల విద్యార్థి సంఘాలు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నాయి. కల్పిస్తామని చెప్పి స్టేషన్లో కూర్చోబెట్టడం ఒక వింత మోసమని, ప్రజాస్వామ్య పద్ధతిలో వినతి పత్రం ఇవ్వాలనుకున్న తనను అడ్డుకోవడం అన్యాయమని ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మండిపడ్డారు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.